హలో, నేను C S Rao. Borugadda Anil most notorious rowdy sheeter. ఆయన ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు అనేది పోలీసులు అన్వేషిస్తూ ఉన్నారు. ఆయన ఆచూకీ మాత్రం లభించట్లేదు. అంటే ఆయన ఎక్కడికి వెళ్ళి ఉంటారు అనే దాని మీద పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తూ ఆ మేరకు వాళ్ళు ఆ డైరెక్షన్లో వాళ్ళు విచారణ కొనసాగిస్తున్నారు. రెండే రెండు చోట్ల ఉండొచ్చు అనేది, ఒకటి బెంగళూరులో, రెండు దక్షిణాఫ్రికాలో. ఈ రెండు ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది అనేటువంటి కోణంలో ఇప్పుడు వాళ్ళు అన్వేషణ కొనసాగిస్తున్నారు, జల్లెడ పడుతూ ఉన్నారు. బోరుగడ్డ అనిల్ అతని ఫ్యామిలీ మొత్తం ఒకేసారి కనిపించకుండా మిస్ అయిపోయారు. ఎందుకు మిస్ అయ్యారు అని అంటే ఆయనకి ఇచ్చినటువంటి బెయిల్ గడువు ముగుస్తుంది, ఈలోపు ఆయన పోలీసులు లొంగిపోవాలి. దానికి ఇష్టం లేనటువంటి బోరుగడ్డ అనిల్ ఎస్కేప్ అయిపోయారు, ఈజీగా ఎస్కేప్ అయిపోయారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీసులకి, ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్కి ఒక పెద్ద సవాల్గా మారింది. ఎందుకనంటే సాధారణంగా ఎవరైనా మధ్యంతర బెయిల్ పొందితే లేదా మామూలు రెగ్యులర్ బెయిల్ పొందినా కానీ ఆ బెయిల్కి సంబంధించినటువంటి ప్రొసీజర్స్ జైలు అధికారులు చూస్తారు. అవన్నీ చూసిన తర్వాత జైలు సూపరింటెండెంట్ ఓకే అన్న తర్వాత అప్పుడు విడుదల చేస్తారు. విడుదల చేయటానికి ముందు వాళ్ళు సంబంధిత పోలీస్ స్టేషన్స్కి ఇన్ఫామ్ చేస్తారు, అలాగే గవర్నమెంట్ ప్లీడర్కి కూడా ఇన్ఫామ్ చేస్తారు. కానీ ఇక్కడ బోరుగడ్డ అనిల్ విషయంలో రాజమండ్రి జైలుకి సంబంధించినటువంటి పోలీస్ అధికారులు, జైలు అధికారులు ఎక్కడ కూడా అనంతపురం పోలీసులకి ఇన్ఫామ్ చేయలేదు, చేసినటువంటి దాఖలాలు లేవు. అలాగే ప్రభుత్వానికి తెలియజేశారంటే ప్రభుత్వానికి తెలియజేయలేదు. ప్రభుత్వానికి తెలియజేయడం అంటే అక్కడ పబ్లిక్ ప్రాసిక్యూటర్కో లేదంటే అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్కో తెలియజేయాలి, అది తెలియజేయలేదు. మరి సడన్గా ఆయనకి బెయిల్ వచ్చింది, జైలు నుంచి వెళ్ళిపోయారు. ఇదంతా ఎప్పుడు జరిగింది? యాక్చువల్గా ఆయన అనంతపురం పోలీసులు పెట్టినటువంటి కేసులో రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్నాడు. రిమాండ్ ఖైదీ ఆయన. రిమాండ్ ఖైదీగా ఉన్నటువంటి ఆయన ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున బెయిల్ పిటిషన్ వేశారు. ఆ బెయిల్ పిటిషన్ పరిశీలించినటువంటి జడ్జి మధ్యంతర బెయిల్ని గత నెలలో పదిహేనో తారీఖున ఇచ్చారు. ఇస్తూ ఇరవై ఎనిమిదో తారీఖున మళ్ళా ఈయన లొంగిపోవాలని చెప్పేశారు. అయితే ఇరవై ఎనిమిదో తారీఖున ఏం చేశారు? లంచ్ మోషన్ పిటిషన్ వేశారు హైకోర్టులో. హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ వేసి తన తల్లి పద్మావతికి బాగలేదు, చెన్నై అపోలో హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు, ఆమెకి ఒక కొడుకునే తాను, కాబట్టి ఆమెను చూసుకోవడానికి మీరు అర్జెంటుగా నాకు బెయిల్ పొడిగించాలి అనేటువంటి ఒక లంచ్ మోషన్ పిటిషన్ మూవ్ చేశారు. దాన్ని పరిశీలించినటువంటి హైకోర్టు ఆయనకి పదకొండో తారీఖు మార్చి పదకొండో తారీఖు వరకు ఆ మధ్యంతర బెయిల్ని కొనసాగిస్తూ ఒక కండిషన్ పెట్టింది. ఎందుకు పెట్టిందంటే ఆ కండిషన్లో అక్కడ ఉండేటువంటి అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటరు ఆయన ప్రొడ్యూస్ చేసినటువంటి సర్టిఫికేట్, వాళ్ళ తల్లికి బాగలేదు అని చెప్పి ప్రొడ్యూస్ చేసినటువంటి సర్టిఫికేటు నిజమైనదా ఫేకా అనే డౌట్ వస్తుంది అని చెప్పి వాదించారు. ఆ వాదనను పరిగణలోకి తీసుకున్నటువంటి జడ్జి ఒకవేళ ఈ సర్టిఫికేట్ కనుక ఫేక్ అయితే కఠినమైనటువంటి చర్యలను మీరు ఫేస్ చేయాల్సి వస్తుంది అని చెప్పి చెప్తూ మధ్యంతర బెయిల్ని పదకొండో తారీఖు వరకు కంటిన్యూ చేశారు, మార్చి పదకొండు పదకొండో తారీఖు వరకు. సో ఈ ఇవాళ ఏడు, సో ఇంకా ఒక మూడు రోజుల్లో ఆయన లొంగిపోవాలి. కానీ ఈ లోపుగా ఏమైంది, పోలీసులు ఆ సర్టిఫికేట్ ఫేకా లేదంటే నిజమాన్ని తేల్చాలి కదా, దాని మీద విచారణ చేశారు. విచారణ చేస్తే ఆ సర్టిఫికేట్ ఫేక్ అని చెప్పి తేలింది. వాస్తవంగా ఆయన గుంటూరు కార్డియాలజిస్ట్, ప్రముఖ కార్డియాలజిస్టు రాఘవ్ శర్మ గారు రెఫర్ చేశారు అపోలో హాస్పిటల్కి తమ తల్లిని, కార్డియాక్ ప్రాబ్లం ఉంది అని చెప్పి ఒక సర్టిఫికేట్ తీసుకొచ్చారు రాఘవ్ శర్మ గారి సంతకంతో. ఆ సంతకం తనది కాదు, అసలు ఆ బోరుగడ్డ అనిల్ తల్లి ఎవరో తెలియదు అని చెప్పి రాఘవ్ శర్మ గారు చెప్పారు. దీంతో అది ఫేక్ సర్టిఫికేట్ అని చెప్పి తేలింది. అంటే ఫేక్ సర్టిఫికేట్ కోర్టుకి సబ్మిట్ చేసి తన బెయిల్ని ఎక్స్టెండ్ చేసుకున్నారు బోరుగడ్డ అనిల్. ఆ రోజే జడ్జి చెప్పారు, కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాను, కఠినమైన చర్యల్ని మీరు ఫేస్ చేయాల్సి ఉంటుంది ఇఫ్ ఇది కనుక ఫేక్ అయితే అని చెప్పి చెప్పారు ఆ రోజున. అయినప్పటికీ ఫేక్ సర్టిఫికేట్ పెట్టి ధైర్యంగా ఆయన బెయిల్ని పదకొండో తారీఖు వరకు పొడిగించుకున్నారు. ఆ రోజు నుంచి ఎస్కేప్ అయిపోయారు. అది ఎక్కడ కూడా బయటికి రాల. బయటికి రాకపోగా ఇప్పుడు ఆలస్యంగా దాన్ని వెలుగులోకి వచ్చింది. అది కూడా మీడియా తీసుకొచ్చింది. పబ్లిక్ ప్రాసిక్యూటర్ తెలీదు, హోంశాఖకి తెలీదు, ఇంటెలిజెన్స్కి తెలీదు, ప్రభుత్వానికి అసలు తెలీదు. ప్రభుత్వం అంటే ఇంటెలిజెన్స్, ఇంటెలిజెన్స్ తెలిస్తే ప్రభుత్వానికి తెలుస్తుంది. మరి అతను ఉన్నారా లేరా, వాళ్ళ ఫ్యామిలీ ఎక్కడుంది, ఎక్కడికి పోయారు, వీటన్నిటికీ ప్రశ్నలు సమాధానం లేనివిగా మిగిలిపోయాయి. ఇప్పుడు పోలీసులు కళ్ళు తేలేస్తున్నారు. బోరుగడ్డ అనిల్ ఎక్కడ ఉన్నారంటే ఆయన స్విచ్ ఆఫ్గా ఉన్నాడు, ఎక్కడికి పోయాడో తెలియదు, తెలియనటువంటి పరిస్థితి. కర్ణాటకలో ఎతుకుతున్నారు, తమిళనాడులో ఎతుకుతున్నారు, తెలంగాణలో ఎతుకుతున్నారు, ఒరిస్సాలో ఎతుకుతున్నారు, ఎక్కడ ఆనవాళ్ళు అయితే కనిపించట్లేదు. మరి ఎక్కడికి పోయి ఉంటారు అని అంటే బోరుగడ్డ అనిల్ వెనుక ఎవరుంటారు, ఎవరు ఉండేటువంటి అవకాశం ఉంది అని అంటే గత ప్రభుత్వ పాలకులు కొంతమంది ఉండి ఉంటారు. వాళ్ళకి దక్షిణాఫ్రికాలో బలమైనటువంటి లింక్స్ ఉన్నాయి. అలాగే దక్షిణాఫ్రికా ఆఫ్రికాతో పాటు లండన్లో బలమైనటువంటి లింక్స్ ఉన్నాయి. మరి లండన్ పంపించారా, లేదంటే దక్షిణాఫ్రికా పంపించారా, లేదంటే బెంగళూరులో ప్రత్యేకమైనటువంటి ప్రదేశంలో దాచిపెట్టారా అనేటువంటి అనుమానం ఇప్పుడు పోలీసుల్లో కలుగుతోంది సహజంగా. ఎందుకంటే ఇంటెలిజెన్స్కి దొరకట్లేదు, ఇంటెలిజెన్స్కి తెలియకుండా ఆయన వెళ్ళిపోయారు. పోలీసులు అసలు ఆయన ఎక్కడున్నాడో కూడా తెలియనటువంటి సిచ్యువేషన్ ఉంది. అసలు బోరుగడ్డ అనిల్ అనగానే ఆయన పోలీసు ఫ్రెండ్లీ రౌడీ షీటర్ అని చెప్పి ఒక భావన కలుగుతుంది. దానికి కారణం లేకపోలేదు. ఆయన ఫస్ట్ జైలుకి పంపించేటప్పుడు పోలీసులు ఆయన్ని తీసుకెళ్తూ రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టి మళ్ళీ ఆయన్ని కోర్టుకి సబ్మిట్ చేసేటప్పుడు మధ్య దారి మధ్యలో ఒక రెస్టారెంట్కి వెళ్ళారు. రెస్టారెంట్కి వెళ్తే ఆ రెస్టారెంట్లో హ్యాపీగా పోలీసులతో కలిసి దావత్ చేసుకున్నారు. బోరుగడ్డ అనిల్ దావత్ ఇప్పించారు. ఆ దావత్లో పాల్గొన్నారు ఎవరు? సెక్యూరిటీగా వెళ్ళినటువంటి కానిస్టేబుల్స్. వాళ్ళని సస్పెండ్ చేశారు. అది కూడా ఎందుకు సస్పెండ్ చేశారంటే అక్కడ సీసీ కెమెరాల్లో ఇలా ఫుటేజ్ దొరికింది, దావత్ తీసుకున్నటువంటి ఫుటేజ్. అక్కడ ఉండేటువంటి వాళ్ళు ఎవరో షూట్ చేస్తూ ఉంటే దాన్ని అడ్డుకొని ఆయన మీద దౌర్జన్యం చేశారు. దాంతో అతను పోలీస్ కంప్లైంట్ చేశారు. పోలీస్ కంప్లైంట్ చేస్తే పోలీసులు అసలు ఏం జరిగిందని ఎంక్వైరీ చేస్తే ఆ రెస్టారెంట్లో వాళ్ళు దావత్ చేసుకున్నటువంటి విజువల్స్ బయటపడ్డాయి. అప్పుడు ఆ కానిస్టేబుల్ సెక్యూరిటీ కోసం పంపించినటువంటి కోర్టు కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని సస్పెండ్ చేశారు. దానికంటే ముందు గుంటూరు అరండల్పేట పోలీస్ స్టేషన్లో బోరుగడ్డ అనిల్ని అరెస్ట్ చేసి అక్కడ కూర్చోబెట్టి వాళ్ళ మేనల్లుడిని తీసుకొచ్చి ఆడుకునేటువంటి వెసులుబాటును కల్పించారు. అది కూడా సీసీ కెమెరాల్లో బయటకు వచ్చింది. దాన్ని బయటికి తీసుకొచ్చారు ఒక విలేకరి. ఆయన విలేకరి బయటికి తీసుకొచ్చాడు కాబట్టి ఆ విలేకరి మీద కేసు పెట్టారు ఆంధ్రప్రదేశ్ పోలీసులు. మరి బోరుగడ్డ అనిల్కి తన మేనల్లుడితో ఆడుకునేలాగా వెసులుబాటు కల్పించి పోలీస్ స్టేషన్లో బెడ్ వేసి ఆయనకు ఒక మంచాన్ని తయారు చేసి, మంచం లాంటి బల్లని తయారు చేసి ఇన్ని సౌకర్యాలు కల్పించినటువంటి ఆంధ్రప్రదేశ్ పోలీసులు, గుంటూరు పోలీసులు, మరి ఇప్పుడు బోరుగడ్డ అనిల్ దేశం విడిచి వెళ్ళడానికి మాత్రం ఎందుకు సహకరించి ఉండరు అనుకోవాలి? అటు జైలులో ఉండేటువంటి కొంతమంది అధికారులు కానీ, లేదా కోర్టుకు సంబంధించినటువంటి కానిస్టేబుల్స్ కానీ, కోర్టు పో పోలీసులు కానీ, అసలు అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ కూడా తెలియకుండా బోరుగడ్డ అనిల్ తన బెయిల్ తీసుకొని వెళ్ళిపోయారు. విచిత్రమైనటువంటి పరిణామం ఇది. గ్రేట్ ఎస్కేప్ కాదు, అసలు ఎవరికీ సాధ్యం కానిటువంటి అంశం ఇది. సో ఇప్పుడు మరి బోరుగడ్డ అనిల్ ఎక్కడ ఉన్నారు అని అంటే విదేశాల వైపు చూస్తున్నారు ఆంధ్రప్రదేశ్ పోలీసులు. ఆంధ్రప్రదేశ్ నిఘా వర్గాలు అయితే అసలు ఏమీ తెలియనట్టే ఉన్నాయి. ఈ మొత్తం ఎపిసోడు అసలు ఏంటి అనేది కూడా వాళ్ళకి అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ఉన్నారు. సో విదేశాల్లో ఎక్కడ ఉండే అవకాశం ఉంది ఆయన? లండనా, దక్షిణాఫ్రికానా? దక్షిణాఫ్రికా అధ్యక్షుడిగా కొత్తగా ఎంపికైతే వాళ్ళకి ఆయనకి శుభాకాంక్షలు తెలిపారు గత పాలకులు కొంతమంది. లండన్లో ఏం జరుగుతుంది అక్కడ లండన్కి అలాగే ఆంధ్రప్రదేశ్ మధ్యలో అప్పట్లో అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. అలాగే డ్రగ్స్ కంటైనర్ల కొద్దీ డబ్బులు, అలాగే మొత్తం కంటైనర్ల కొద్దీ డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్కి ఏ విధంగా డంప్ అయినాయి కూడా తెలుసు అప్పట్లో. అంటే దక్షిణాఫ్రికా దక్షిణాఫ్రికాకి రైస్ని కూడా పంపించారు కాకినాడ పోర్ట్ నుంచి. మరి ఆ దేశాలకి ఆంధ్రప్రదేశ్కి మధ్య గత పాలకుల్లో ఉండే కొంతమంది మంచి సంబంధాలు కలిగి ఉన్నారు. మరి సేఫ్ సైడ్గా మరి బోరుగడ్డని మరి అక్కడ పంపించారా, ఎక్కడ పంపించారు, ఎక్కడ ఉన్నారు, మీరేమనుకుంటున్నారు అనేది రోల్ చేయొచ్చు. Thank you.